Hello everyone, welcome back to my channel. ఈరోజు మనము సొరకాయతోటి కుర్మా చేసుకుందాం. దానికి కావాల్సినవి ఉల్లిపాయలు, పుదీనా, సొరకాయలు, అలానే చిన్న చిన్న ముక్కలు తరుక్కున్న కాజు, ఎండు కొబ్బరి, గరం మసాలా, హోల్ గరం మసాలా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఇది స్టార్టింగ్ అండి. ఇప్పుడు మనం ప్యాన్ తీసుకొని క్విక్గా అయ్యే రెసిపీ ఇది. 1 విజిల్ వస్తే మనకి కూర రెడీ అయిపోతుంది. ప్యాన్లో ఆయిల్ వేసుకొని దాంట్లో ఒక బే లీఫ్ వేసుకుంటే మంచి అరోమా వస్తుందండి మనకి ఈ కూరకి. ఇప్పుడు దాంట్లో పుదీనాను అలానే చిన్న చిన్నగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కలు వేసేసుకోవాలి. వేసుకొని అవి దూరగా వేయించుకోవాలి. మంచి కలర్ వచ్చేంత వరకు మనకి మంచి అరోమా వస్తుందండి. అప్పటి వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దాంట్లోకి గార్లిక్ జింజర్ పేస్ట్ వేసుకొని అలానే పసుపు వేసుకొని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయి ఇంతవరకు ఫ్రై చేసుకోవాలి. ఈ కూర చాలా టేస్టీగా ఉంటుందండి. వెజిటేరియన్స్కి మాత్రం పండగే. ఇప్పుడు సొరకాయ ముక్కలు చిన్న చిన్న క్యూబ్స్ లెక్క తయారు చేసి కట్ చేసుకున్నాము. ఆ సొరకాయ ముక్కలన్నీ వేసేసేయాలి. ఇదేనండి ప్రాసెస్. ఇంకా మసాలా వేసి 1 విజిల్ వచ్చేసిందంటే మనకి కూర అయిపోయినట్టే లెక్క. మంచిగా మసాలాలంతా కూర ముక్కలకి పట్టేటట్టు కలుపుకోవాలి. మనం అల్లం వెల్లుల్లి వేసినందుకు వాటర్ ఏమి వేయలేదు కాబట్టి కింద అడుగంటింది అండి, మాడలేదు, అడగంటుందండి. మనం కొంచెం ఉప్పు వేసినామంటే అదంతా పైకి వచ్చేస్తుంది. మంచిగా వేయించుకొనేసి అవి ఒక నిమిషం పాటు వేయించేసుకోవాలి. వేయించుకున్న తర్వాత ఇప్పుడు 1 ఆఫ్టర్ 1 అన్నీ వేసేసుకుందాం. ఫస్ట్ ఉప్పు, అలానే కారము, ధనియా పౌడరు, తగినంత కారం ఇప్పుడు వేసేసుకోండి, ధనియా పౌడరు, అట్లనే మనం గ్రైండ్ చేసుకున్న కాజు, ఎండు కొబ్బరి, హోల్ గరం మసాలా. ఇది పౌడర్ చేసుకోవచ్చు, కావాలనుకుంటే మనం పేస్ట్ కూడా చేసుకోవచ్చు. అది వేసేసుకొని ఒక్క నిమిషం పాటు వేయించుకోవాలి. అసలు ఈ మసాలా వేసేవరకే అరోమా సూపర్గా వస్తుంది. ఆహా, ఇది చూసారంటే ఖచ్చితంగా సొరకాయ తెచ్చుకున్నారంటే ఇదే ఈ వెరైటీ చేసుకోవాల్సిందేనండి. ఇప్పుడు కొంచెం ఒక హాఫ్ గ్లాస్ అంత నీళ్ళు. సహజంగా మనకి సొరకాయలోంచి వాటర్ వస్తుంది, మాడకుండా ఉండడం కోసము కొంచెం నీళ్ళు ఒక హాఫ్ గ్లాస్ పోసుకుంటే సరిపోతుంది. ఒక హాఫ్ గ్లాస్ పోసుకున్నారు, చూసారు కదా, కింద ఏమి అడుగంటలేదు, అంతా అల్లం వెల్లుల్లిపాయ అంటుకున్నదంతా బయటకు వచ్చేసింది. ఇప్పుడు ఒకసారి కలియబెట్టేసుకొని మంచిగా టేస్ట్ చేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా కుదురుతుందండి. సరిపోయింది, ఉప్పు కారాలంతా పర్ఫెక్ట్గా ఉంది. ఇంకా పడితే కొంచెం ఉప్పే పడుతుంది కానీ అవసరం లేదండి.
సరిపోతుంది. ఒక్కసారి మళ్ళీ కొంచెం వాటర్ టచ్ ఇచ్చి ఒక్కసారి కలియబెట్టేసుకొని మనము మూత పెట్టేసుకుందాం. మూత పెట్టుకున్నాక ఒక్క విజిల్ అయితే సరిపోతుందండి, మనకి పర్ఫెక్ట్గా ఉడుకుతుంది. అంటే ఇదేంటంటే కొంచెం గట్టిగా ఉంటుంది ముక్క, మరీ మెత్తగా ఉండదు. కుర్మా అంటున్నాం కాబట్టి కొంచెం ముక్క ముక్కగా ఉండి చాలా టేస్టీగా ఉంటుంది. మా ఇంట్లో సొరకాయ వచ్చిందంటే ఈ కూర చేయాల్సిందే. ఒక్క విజిల్ వచ్చేసిన తర్వాత కట్టేసుకొని మనము ఇది వచ్చేంత వరకు, ఆవిరిపోయేంత వరకు వెయిట్ చేద్దాం. ఇప్పుడు ఆవిరిపోయిందండి. ఒక్కసారి మూత తీసేసుకొని, ఆహా చూసారు కదా ఎంత లుక్స్కి ఎట్లా ఉందో. ఒక్కసారి కలియబెట్టేసుకుంటే మనకి సూపర్ ఉంటుందండి. ఇక తినేటప్పుడు మా ఇంట్లో ఏంటి అలాంటివన్నీ మధ్యలో అడ్డు రాకూడదు కాబట్టి మంచిగా మేము అవి తీసేసుకోవచ్చు. అరోమా కోసమేనండి ఇది. దీనికి మనం బేలీఫ్ ఇప్పుడు మంచిగా ఒక హ్యాండ్ఫుల్ ఆఫ్ కొత్తిమీర వేసి ఒక్కసారి కలియబెట్టేసుకొని, ఇది అన్నంలోకే కానీ అద్భుతమైన కూర అండి. ఇది అన్నానికే కానీ ముక్క చూపిస్తున్నాను ఒక్కసారి చూడండి. చూడండి, ఇటు మెత్తగా కాలేదు, అట్లానే ఇట్లు గట్టిగా కాలేదు, ఒక మాదిరిగా ఉడికింది, సరిపోతుంది. ఇది ఒకసారి కలిపెట్టి తీసేసుకుందాము. అసలు ఈ కూర అన్నానికి కానీ, చపాతీకే కానీ, జొన్న రొట్టెలకే కానీ, బగారా రైస్కే కానీ ఆల్ ఇన్ వన్ కర్రీ అండి. ప్రతి ఒక్క ఐటెంకి ఇది మంచిగా సూట్ అవుతుంది. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసుకోండి. అసలు చూస్తుంటేనే ఇంకా తినాలనిపిస్తుంది. డిష్ అవుట్ చేసుకొని మనము ఇంకా లంచ్కి ఇది రెడీ. సొరకాయ కుర్మా రెడీ. కదా, ముక్క మంచిగా గ్రేవీ పట్టుకొని వెజిటేరియన్స్కి మాత్రం అదిరిపోతుందండి. కొత్త అల్లుళ్ళు వస్తే స్పెషల్గా ఈ ఐటెం కూడా చెయ్యొచ్చు మనము. Thanks for watching. Subscribe చేసుకుంటారు కదా, చేసుకుంటారని ఆశిస్తున్నాను. టన్ టడా.